Welcome to Law Learner. ఈరోజు మనం మెంటల్ క్రుయాలిటీ సంబంధించిన చారిత్రాత్మక case N G Dastane versus S Dastane case గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీ నరసింహ దస్తానే తన భర్త శ్రీమతి సుశీలాదేవిపై డైవర్స్ కేసు దాఖలు చేశారు. ఆయన దావాలో క్రూయాలిటీ ఒక ప్రధాన కారణం భార్య అతనిపై నిరంతరం అబద్ధాల ఆరోపణలు చేసింది, అవమానించింది, మానసిక ఒత్తిడి తీసుకొచ్చిందని తెలిపారు. ఈ ప్రవర్తన వల్ల వారు కలిసి జీవించడం అసాధ్యమైందని భర్త పేర్కొన్నారు. హిందూ వివాహ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం డైవర్స్ కోసం క్రూరత అనేది ఒక ముఖ్యమైన ఆధారం. కానీ ఈ కేసుకు ముందు క్రూరతను కేవలం భౌతిక హింసతోనే ముడిపెట్టేవారు. సుప్రీంకోర్టు ఇక్కడ ఒక క్రాంతికరమైన నిర్వచనం ఇచ్చింది. క్రూరతలో మానసిక బాధ, భయం లేదా ఒత్తిడి కూడా ఉంటాయి. ఇది భార్యాభర్తల భావనాత్మక ఆరోగ్యాన్ని కాపాడే మొదటి పునాది. క్రూరత అంటే కేవలం దెబ్బలు కొట్టడం మాత్రమే కాదు, మానసికంగా బాధించడం, అవమానించడం, నమ్మకాన్ని ఉల్లంఘించడం వంటి పద్ధతులు కూడా డైవర్స్ కారణమవుతాయి. ఇలాంటి ప్రవర్తన వల్ల ఒకరికి సహజమైన భయం కలిగితే అది విడాకులకు సరిపోతుంది. ఈ నిర్ణయం తర్వాత భారతదేశంలో డైవర్స్ కేసుల్లో మానసిక క్రూరతకు ప్రాధాన్యత పెరిగింది. ఈ కేసు ప్రకారం ఈ క్రింది వాటిని మానసిక క్రూరతగా పరిగణించవచ్చు. నిరంతర అపవాదులు అంటే ఉదాహరణకు భర్త గాని భార్యను అబద్ధంగా వ్యభిచారం ఆరోపించడం, సామాజికంగా అవమానించడం, పబ్లిక్లో చివాట్లు, ఆర్థిక ఒత్తిడి లేదా సంభాషణను పూర్తిగా నిషేధించడం, పిల్లలను ఒత్తిడి సాధనంగా ఉపయోగించడం. ఈ కేసు తర్వాత భారతీయ న్యాయ వ్యవస్థలో మానసిక ఆరోగ్యం యొక్క ప్రాధాన్యత పెరిగింది. డైవర్స్ కేసుల్లో ఆధునిక సామాజిక వాస్తవాన్ని న్యాయమూర్తులు పరిగణలోకి తీసుకోవడం మొదలైంది. భౌతిక హింస లేకపోయినా మానసిక బాధ నిరూపించిన వారు డైవర్స్ పొందే అవకాశం కలిగింది. ప్రేక్షకులారా, వివాహం అనేది ప్రేమ మరియు గౌరవంపై నిర్వ నిర్వచించబడాలి. ఈ కేసు మానసిక క్రూరతను తీవ్రంగా పరిగణించాలని మనకు నేర్పుతుంది. నెక్స్ట్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.